హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh official. అందరికీ ముందుగా హ్యాపీ వరలక్ష్మి వ్రతం. ఈ రోజు అయితే ఇంకా లాస్ట్ వీక్ కదా, సో దానికోసమే నేను ప్రతి ఇయర్ కూడా నేను నా ఓన్గా ఫేస్ ప్రతిమ అనేది రెడీ చేసుకుంటాను అనమాట. సో అదే విధంగా నేను చాలా బిజీగా ఉన్నా నిన్నటి వరకు కూడా. ఇవాళ ఒక్కరోజు నాకు టైం దొరికింది, దట్టు ఈరోజు ఫ్రైడే మార్నింగ్. సో ఇంకా ఫేస్ అయితే రెడీ చేస్తాను. కాకపోతే బిస్కెట్ అయితే అయిపోయింది, ఎందుకంటే డ్రై అవ్వాలి. ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే 3 డేస్ కానీ 4 డేస్ కానీ బిఫోరే చేసేసి పెట్టుకుంటే నాకు అది ఈజీగా డ్రై అయిపోతుంది. సో చక్కగా నేను అరేంజ్ చేసుకునేదాన్ని అనమాట. బట్ ఫైనల్లీ నేను అదంతా చక్కగా ఫేస్ చేసినప్పటికీ కూడా నేను అలా పెట్టేసరికి అది అతుక్కుపోయింది అనమాట. చాలా డిసప్పాయింట్లో ఉన్నాను. బట్ పర్లేదు, ఇంకేం చేస్తాం. నేను ఆ ఫేస్కి తగ్గట్టే హ్యాండ్, లెగ్ ఆ విధంగా చేసుకున్నాను. బట్ ఇంకా బిస్కెట్ అయిపోయింది, సరే పర్లేదు అలా అయినా సరే ఇంకా చిన్న రూపం ఉండింది అనమాట వరలక్ష్మి వ్రతంది, అమ్మవారిది వరలక్ష్మీదేవి. సో నేను ఇంకా అది పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నేను ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నాను అనేదే ఇంపార్టెంట్. అది ఎలా వచ్చిందా అనేది నేను పెద్దగా ఆలోచించాను. బట్ పర్లేదు, ఇంకేం చేస్తాం, మనకు ఆప్షన్ లేదు. ఇంకా నేను అప్పటికప్పుడు వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ అరేంజ్ చేయడం ఇలాంటివన్నీ కూడా నాకు అసలు టైం లేదు. సో ఇంకా నేను ఉన్న దాంట్లోనే నేను చాలా హ్యాపీగా నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. సో మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నారో ఒకసారి కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ అన్నీ చక్కగా అరేంజ్ చేసేసుకుంటాను అనమాట. ముందు అన్నీ చక్కగా అరేంజ్ చేసేసుకుంటే అదొక మంచిగా రిలీఫ్ అనిపిస్తుంది. ఏంటంటే అప్పటికప్పుడు అన్నీ సర్దుకుంటూ అరేంజ్ చేసుకుంటూ పూజ చేస్తూ మళ్ళీ మధ్యలో లేవడం ఇలాంటివి పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. సో అందుకోసమే ముందు నాకు ఏమేమి కావాలి అన్నీ ఫుల్గా ప్రిపేర్ అయిపోయి అన్నీ సెట్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా అన్నీ ఉన్నాయా లేదా మళ్ళీ అన్నీ చూసుకొని ఆ తర్వాత నేను ఫిక్స్ చేస్తాను. సో హ్యాండ్ అయితే పెద్దగా అయిపోయింది, ఫేస్ చిన్నగా అయిపోయింది అని అనుకోకండి. హ్యాండ్ వచ్చేసి నేను రూపం ప్రతిసారి పెద్దగా చేస్తాను. ఆ రూపంకి తగిన హ్యాండ్, ఆ రూపంకి తగిన లెగ్స్ అయితే చేస్తాను అనమాట. బట్ ఇప్పుడు అది బిస్కెట్ అయిపోయింది కాబట్టి కొంచెం హర్టింగ్గా ఉంది. బట్ పర్లేదు, నేను మనసారా మనస్ఫూర్తిగా నేను ఆ లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. అది నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఏదైతే ఏంటి, ఏదైనా సరే మనం ఒక మిస్టేక్ చేస్తేనే కదా నెక్స్ట్ టైం మనం దాన్ని రెక్టిఫై చేసుకోగలం. సో ఈసారి నాకు అది తెలిసింది ఏంటంటే ఎవ్రీ ఇయర్ నేను 3-4 డేస్ ముందు చేస్తాను కాబట్టి అది పర్ఫెక్ట్గా వచ్చేది. ఈ ఇయర్ నేను అప్పటికప్పుడు చేసుకున్నాను కాబట్టి అది పెద్ద బిస్కెట్ అయిపోయింది. సో ఇప్పుడు టైం ఉన్నా లేకపోయినా ఇన్ కేస్ నాకు షెడ్యూల్స్ అన్నీ బిజీ ఉంటే ఏముందిలే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నట్టు కాకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకో 4-5 డేస్ ముందు చేసుకోవాలి అనేసి నాకైతే అనిపించింది అనమాట. అండ్ నా పూల జడ ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకు ఎందుకో ఈసారి మార్కెట్కి వెళ్ళాను అనమాట. ఫ్లవర్స్ రేట్ బీభత్సంగా ఉన్నాను. గుడిమల్కాపూర్ మార్కెట్కి వెళ్ళిపోయాను ఏకంగా. సో అక్కడికి వెళ్ళాక ఇంకా నాకు ఎందుకో పూల జడ, మా వారు పూల జడ వేసుకో బాగుంటుంది అని అంటే సరేలే ఓకేలే ఇంకా ఎందుకు తనని కాదన్నాం అనేసి ఇంకా అన్ని పూలు తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని చక్కగా రెడీ అయిపోయాను అనమాట. అన్నిటికన్నా the best అనిపించింది అంటే నా జడ. నాకు ఎంత ఇష్టమో, చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు ఇలాగే వేసేవాళ్ళు కదా, అంటే లైక్ కనకంబరాలు మల్లెపూలు అన్నీ పెట్టి వేసేవారు. బట్ ఇప్పుడు మళ్ళీ మల్లెపూల జడ అనేది ట్రెండింగ్లో అయింది. సో అందుకోసం అనమాట. సో నేను ఈ పూజ చేసుకునే వీడియోస్ కూడా కొన్ని స్కిప్ అయిపోయాయి అనమాట. బట్ పర్లేదు, ఎంత వీడియో వస్తే అంత వీడియో అయితే నేను నా లైఫ్ టైం మెమరీస్ కింద యూట్యూబ్ అనేది నాకు ఒక ప్లాట్ఫామ్ లాగా అయిపోయింది అనమాట. సో ప్రతిదీ నాకు అంత టైం ఉన్నా లేకపోయినా, నా ఛానల్ మోటివేషన్ అయినా, వ్యూస్ పోకపోయినా, ఏవైనా సరే నేను నా కోసం మాత్రమే ఆలోచించి నేను యూట్యూబ్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా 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 హ్యాపీ వరలక్ష్మి వ్రతం. ఆల్రెడీ చెప్పాను, బట్ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడుకో చెప్పుకుంటాం కదా, సో అందుకోసం అనమాట. సో అంత పర్ఫెక్ట్గా అంత మంచిగా నాకు నచ్చినట్టుగా నేను మనసారా ఏది కొంచెం లోటైనా సరే అది పర్లేదు, అప్పటికప్పుడు మనం చేసుకోలేం కాబట్టి దేవుని క్షమించమని అడిగేసి నేను మిగతా అంత ప్రాసెస్ అంతా చేసేసుకుంటాను అనమాట. మనం ఏదైతే దక్ష చూడండి ఎంత క్యూట్గా తీసుకుంటున్నాడు, అసలుకి డ్రెస్ కూడా వేసుకోలేడు, అలాగే తీసుకొచ్చేసాను వీడియోలోకి, ఏమనుకోకండి. సో అదనమాట. సో ఇంకా ప్రసాదాలు అయితే నేను 5 టైప్స్ ఆఫ్ ప్రసాదాలు అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే అమ్మవారికి నేను వాయనం ఇచ్చేసుకుంటున్నాను. ఫస్ట్ వాయనం మనం అమ్మవారికి ఇచ్చుకోవాలి కదా, సో ఫస్ట్ వాయనం అమ్మవారికి చేసుకుంటున్నాను. అమ్మవారికి శారీ, గాజులు ఇవైతే పెడతారు. యాక్చువల్గా అందరూ చాలామంది ప్రతి రూపం అయితే వేస్తారు కదా లక్ష్మీదేవి కాయిన్స్ ఎవ్రీ శ్రావణ మాసానికి. బట్ నేను ఈవెంట్ చేయడం ఇలాంటివి చేయడంతోనే మనకు పెద్దగా అవన్నీ వేసుకునేంత టైం ఉండదు కాబట్టి నేను రూపానికి బదులుగా ఇంకా వేరే ఐటెం గోల్డ్ అలాంటివి తీసుకుంటుంటాను అనమాట. సో అదన్నమాట. ఇంకా ఎవరికి తగ్గట్టు వాళ్ళు తీసుకోవాలి, బట్ అదంతా సంప్రదాయం ప్రాసెస్ ఆ రూపులే తీసుకోవాలని. బట్ నేను అలా కాకుండా నేను యూజ్ చేయనివి కాకుండా నేను యూజ్ చేసేవి తీసుకుంటే నాకు కూడా హ్యాపీ. ఇంకా ఎట్లాగో అమ్మవారు బంగారం అంటే అమ్మవారితో సమానం కాబట్టి సో తనకు కూడా హ్యాపీ. సో అన్నీ సెట్ అయిపోతాయి అనేసి ఇలా అనుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే వాయనం ఇచ్చేసుకోవాలి అందరికీ. మా వారు చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు. నాకు యాక్చువల్గా ఇది మొత్తం రా వీడియో పెట్టాలంది, కాకపోతే ఆ మంత్రాలది ఆడియో వస్తుంది అనమాట. సో నాకు కాపీరైట్ వచ్చేస్తుంది, అందుకోసం నేను పెట్టలేకపోతున్నాను. కాకపోతే ఆడియో అదంతా కూడా రియల్ ఆడియో అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది. వీడియో అంతా కూడా చాలా ఎంజాయ్మెంట్గా వచ్చింది. బట్ పర్లేదు, ఇంకేం చేస్తాను, ఇంకా నాకు ఆప్షన్ లేదు కాబట్టి నా వీడియో ఎండ్ అయ్యే వరకు మీరు నా వాయిస్ని వినాక తప్పదనమాట, ఇంకేం చేయలేము కదా. సో నేను ఇంకా ఫస్ట్ అయితే మా ఇంటికి మా ఆంటీ అయితే వచ్చారనమాట. సో తనకి ఇంకా పసుపు పెట్టేసి నేను గంధం బొట్టు అవన్నీ పెట్టేసి వాయనం ఇచ్చేది. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ పసుపు పెట్టేసి తర్వాత బొట్టు కుంకుమ అవి పెడతారు. సో అది ఒకలా చేస్తే నేనేంటంటే ఫస్ట్ కుంకుమ గంధం పెట్టేసి పసుపు పెడతాను అనమాట. సో ఇది ఒకలా, అంటే ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కలా ఉంటాయి కదా, సో అలా చేస్తుంటాను అనమాట. ఇంకా పసుపు అదంతా పెట్టేస్తున్నాను. మామూలుగా ఎక్కువ మందికి అయితే పిలవలేదు, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ 11 మెంబర్స్కి అయితే పిలుస్తాను, కానీ అది 21 అయిపోతుంది. బట్ ఈసారి ఏమైందంటే 11 మెంబర్స్కి పిలిస్తే 13 మెంబర్స్ అయ్యారనమాట. సో ఇంకా ఆ విధంగా నేను ఈ ప్రోగ్రామ్ని అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా మా వారితో ఫస్ట్ అక్షంతలు వేయించుకోవాలి కాబట్టి సో ఫస్ట్ మా వారితో నేను అక్షంతలు వేయించేసుకుని దాని తర్వాత నెక్స్ట్ ఇంకా వాయనం అవి ఎవరికైతే ఇచ్చేది ఉందో వాళ్ళందరికైతే ఇవ్వాలని డిసైడ్ అయినా అనమాట. ఇంకా మా వారు నేను మంచిగా మొక్కుతున్నాము.
ఇంకా మాకేముంటాయి, దేవుడు మాకు అడగకముందే అన్నీ అయితే ఇస్తున్నాడు. సో ఎంతవరకు ఇస్తున్నాడో, ఎంతవరకు ఉన్నా, ఎంత మిడిల్ క్లాస్ అయినా, లో మిడిల్ క్లాస్ అయినా, ఎవరైనా సరే మనకి ఎంతవరకు రావాలో అంతవరకే వస్తుంది. దాంట్లోనే మనం హ్యాపీగా ఉండాలి. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకెక్కువ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఏం లేవు. ఓకే దేవుడా, ఈరోజు హ్యాపీగా బతికానా, ఈరోజు నా ఫ్యామిలీని చక్కగా చూసుకున్నానా, ఈ మాత్రమే నేను ఆలోచిస్తాను. కాబట్టి సో నా లైఫ్ని నేను ఇలా లీడ్ చేయగలుగుతున్నాను అనమాట. నేనైనా, మా వారైనా, మా ఫ్యామిలీ అయినా, ఎవరికైనా నేను చెప్పేది ఒకటే, ఈరోజు మనం హ్యాపీగా ఉన్నామా, ఈరోజు మనం ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా లీడ్ చేసామా, ఇంత ఉంటే సరిపోతుంది కదా. సో అదనమాట మ్యాటరు. ప్రతి ఇయర్ కూడా 4 వీక్స్లో ఏదో ఒక వీక్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. ఇంకా ఎలాగో ఫస్ట్ వీక్ మనం అంతగా పెద్దగా ప్రిఫర్ చేయం కాబట్టి సెకండ్ అండ్ ఫోర్త్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. నా పెళ్ళి అయినాక యాక్చువల్గా ఒకేసారేమో సెకండ్ వీక్ చేసుకున్నాను, మిగతా అన్నీ కూడా ఫోర్త్ వీక్. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను ఎట్లాగో చేసుకోలేదు, ఎందుకంటే క్యారింగ్లో ఉండే కాబట్టి. బట్ పర్లేదు, ఇంకా అందరూ అయితే నన్ను ఇలా నేను వాయినం ఇస్తుంటే నాకు మళ్ళీ ఇంకో బేబీ పుట్టాలనేసి దీవించారు. కాకపోతే నాకు ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను మళ్ళీ రీఓపెన్ అయితే చేయించుకోవాలనుకుంటున్నాను. ఇంట్లో మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు. బట్ చూడాలి ఇంకా నా బాడీ కండిషన్ బట్టి. ఆల్రెడీ 3 ఆపరేషన్స్ అయిపోయాయి కదా, మళ్ళీ 5 ఆపరేషన్స్ అవుతాయి, సో అవసరమా అనేసి అంటున్నారనమాట. బట్ చూడాలి, నాకైతే ఇంకొక బేబీ కావాలని ఆశ ఉందన్నమాట. కానీ ఇంకేం చేస్తాం, మన బాడీ కూడా సపోర్ట్ చేయాలి కదా. సో దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకుంటానని ఇంకొక 6 మంత్స్ అయితే గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత ఇంకో బేబీ ప్లాన్ అనేది చేసుకోవాలి, రీఓపెన్ అయితే చేయించుకోవాలి నేను ఫ్యామిలీ ప్లానింగ్ అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా చూడాలి ఎలా జరుగుతుందో ఏంటో. వీరందరి దీవెనలు అయితే ఫలించి నాకు సీరియస్గా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయి నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే ఎంత బాగుండో కదా, అది కలలాగే అయితే బాగుండు. కానీ ఇంకేం చేయలేం మనం, మన చేతుల్లో ఏం లేదు. బట్ పర్లేదు, ఎలా జరిగేది అలా జరుగుతుంది. మనకి ఎంతవరకు రాసుంటే అంతవరకే ఉంటుంది. మనం ఏది కావాలనుకోగానే రాదు, వద్దనగానే ఆగిపోదు. కాబట్టి సో ఇవన్నీ పెద్ద పట్టింపులు అంటూ నాకేం లేవన్నమాట. ఈరోజు ఈరోజే బ్రతుకుతాను కాబట్టి సో ఇంకా సరే దేవుడి మీద మొత్తం వదిలేస్తాను. సో తను ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేదంటే లేదు, ఇంకా మనం ఏం చేయలేం కదా. అదనమాట మ్యాటర్. సో ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే అలా వస్తున్నారనమాట. సో నేను ఇవాళ ప్రసాదంకి పులిహోర, దద్దోజనం, పాయసం, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ శనగలు అండ్ ఇంకొచ్చి రవ కేసరి అయితే చేశాను అనమాట. సో యాక్చువల్గా మా ఫ్రెండ్ ఉంటుంది కదా, తనైతే 11 వెరైటీస్ చేస్తుంది అనమాట. ఆమె ఓపికకు మెచ్చుకోవాలి. కాకపోతే నేను ప్రతిసారి కూడా అమ్మవారిని ముందే రెడీ చేసుకొని శారీ డెకరేషన్ అన్నీ కూడా ముందు రోజు చేస్తుంటాను అనమాట. బట్ ఈసారి అదంతా నాకు పెద్దగా వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఇంకా సరేలే ఒక్కరోజు అన్నీ చేయాలి అండ్ మొత్తం నేను ఒక్కటే చేసుకోవాలి కాబట్టి ఇంకా సరే అనేసి అలా కంటిన్యూ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఇదనమాట ఇవాళకైతే నా వీడియో. ప్రతి ఇయర్ ఎంతో వైభవంగా చేసుకుంటాను. అంటే నాకున్న దాంట్లో ఇదంతా నాకు ఓకే, నాకు ఇంత చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు చేసుకుంటాను అనమాట. నాకు పెద్దగా కావాలి అట్లాంటి ఆశలు ఏమి ఉండవు. ఉన్న దాంట్లో నేను the best చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఎవ్రీ ఇయర్ బాగానే ఉంది, కానీ ఈసారి నా బేబీ లేదు, అదొక్క డిసప్పాయింట్మెంట్ ఉంది. బట్ పర్లేదు, ఇప్పుడు నేను ఒక్కదాని గురించి బాధపడుతూ కూర్చుంటే మొత్తం నా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అయ్యి ఉందో వాళ్ళని కూడా నేను చూసుకోవాలి కాబట్టి సో అన్నీ కూడా ఓకే.
ఏది జరిగితే అది జరగని, ఎలా జరిగితే అలా జరగని అనేసి ఇంకా అలా లైఫ్‌ని లీడ్ చేస్తూ పోతున్నాననమాట. సో, ఇంకా దక్ష చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. యాక్చువల్‌గా వీడు కొంచెం కూడా విసిగించడండి. ఎలాంటి పనులున్నా సరే, ఎంత పనున్నా సరే, ఇది చెయ్యొద్దు నాన్న అంటే అలా సైలెంట్‌గా ఉంటాడనమాట. ఇంకొంతమంది పిల్లలు ఉంటారు, ప్రతిదానికి విసిగిస్తుంటాడు. వీడితో ప్రాబ్లమ్ ఏందంటే వాళ్ళ డ్యాడీ ఉంటే మాత్రం ఫుడ్ తినడు, ఎత్తుకొని తిరుగు అంటాడనమాట. వీడికి డ్యాడీ కావాలి, మమ్మీ అయితే అసలు అక్కర్లేదు. వీడిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు నేను గుర్తొస్తాననమాట. నేను కూడా చిన్నప్పుడు మా డ్యాడీ దగ్గర ఎక్కువ ఉండేదాన్ని. మా మమ్మీ అయితే పెద్దగా తను ఏం చేసినా కూడా నాకు నచ్చేది కాదనమాట. బట్ పెద్దగా అవుతూ, పెద్దగా అవుతూ మమ్మీ నచ్చేది. ఇప్పుడు నాకు సేమ్ వీడిని చూస్తే అలానే అనిపిస్తుంది. నేను కూడా చిన్నప్పుడు ఇలాగే ప్రతి దానికి డ్యాడీ, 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 డ్యాడీ అని తిరిగేదాన్ననమాట. ఇంకా కనీసం బయటికెళ్ళినా కూడా చాలా గోల చేసేసేదాన్ని. అలా ఉంటదనమాట. సో, ఇంకా నోమిక కూడా వచ్చింది, దక్షకి చెల్లి. సో, ఇంకా అదొచ్చేసరికి ఇంకా వీడైతే ఫుల్ ఖుషి అయిపోయిండనమాట. ఇంకా ఆడుతూ, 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 ఆడుతూ కొంచెం టైం అయితే స్పెండ్ చేసేసిర్రు. సో, ఇంకా నోమికాకి కూడా పసుపు, గంధము అవన్నీ పెడుతున్నాం. ఎంత చక్కగా చూడండి ఎంత క్యూట్‌గా పెడుతుందో అది అసలుకి. మా ఇంటికి ఈసారి ఇద్దరు లక్ష్మీదేవిలు అయితే వచ్చేసారనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందంటే వీళ్ళందరూ మహాలక్ష్మిలతో పాటు ఇంకా బుజ్జి బుజ్జి మహాలక్ష్మిలు వచ్చారు కదా! ఇంకా దీనికైతే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మొన్న రాఖీ కూడా మిస్ అయింది. మొన్న ఇది రాఖీ కట్టడానికి వచ్చినప్పుడు మేము మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, ఇంకా రాఖీ కట్టించుకోవడానికి. సో, ఇంకా అలా అని రాఖీ కట్టడం అయితే మిస్ అయిపోయిందనమాట. బట్ ఈసారి వరలక్ష్మి వ్రతంకి మాత్రం వాళ్ళ మమ్మీ ఎలాంటి పరిస్థితుల్లో మిస్ చేయకుండా నా దగ్గరికైతే తీసుకొచ్చింది. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఇంకా వీళ్ళకి నెక్స్ట్ ఇంకెవరైతే వస్తున్నారో వాళ్ళకి అందరికీ కూడా ఒకేసారి పసుపు అయితే కలిపి పెట్టేసాను అనమాట. బట్ ఇంకా కొంతమంది ఉంటారు మా దగ్గర, అంటే అమ్మవారు ఇలా వస్తుంటారు కదా! సో, వాళ్ళకి మాత్రం సపరేట్‌గా పసుపు ఒకరిది ఒకరు కాకుండా సెపరేట్‌గా మళ్ళీ ఇంకో ప్లేట్‌లో కలిపి అలా పెడుతున్నాను అనమాట. సో, ఇంకా వాళ్ళకి అలా సెంటిమెంట్స్ ఉన్నప్పుడు మనం కూడా దాన్ని ఫాలో అవ్వాలి కదా! సో, అందుకోసమే వాళ్ళకి నచ్చినట్టుగా నేను ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో, ఇంకా పసుపు అదంతా పెట్టేశాక జనరల్‌గా వాయనం ఏమేమి ఇస్తున్నారో అదనమాట. ఈసారి వాయనంలో, ఈసారే కాదు ప్రతిసారి వాయనంలో జాకెట్ ముక్క, ఒక 4 గాజులు, బొట్టు, కుంకుమ, పసుపు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫ్లవర్, ఈ విధంగా ఇచ్చి ప్రసాదం ఇచ్చేసాను అనమాట. ఇది ఇంకొకటి నైనిక అనమాట. దక్షకి ఇంకొక చెల్లి. సో, ఇది వచ్చేసి ఇంకా దీనికి కూడా పసుపు పెడుతుంటే అసలుకి ఎంత ఆ అంటుంది. వాళ్ళ మమ్మీని అడిగాను అసలు దీని చిన్నగా ఉంది కదా, దీనికి పసుపు పెట్టొచ్చా అంటే పెట్టొచ్చక్క అంటే ఇంకా సరేలే వాళ్ళ మమ్మీ యాక్సెప్ట్ చేస్తున్నప్పుడు ఇంకేంటి నాకేంటి ప్రాబ్లం అనేసి దానికి కూడా పసుపు పెట్టేస్తున్నాను అనమాట. అది కొంచెం చల్లగా తాకంగానే అసలుకి ఫేస్ ఎక్స్ప్రెషన్ అంతా మార్చేసి సౌండ్ తీస్తుంది. ఎంత క్యూట్గా అనిపిస్తుంది అంటే అంత క్యూట్ అనిపిస్తుంది. అట్లీస్ట్ మా దక్ష, నోమిక, నైనిక వీళ్ళ కోసమన్నా నా వీడియోని లైక్ చేయండి. అలాగే కుంకుమ కూడా పెట్టేస్తారు. యాక్చువల్గా మా దగ్గర ఏంటంటే పుట్టెంటుకలు తీయకముందు కుంకుమ అనేది పెట్టారనమాట. బట్ వాళ్ళ ఇంట్లో పెట్టొచ్చంట. సో, ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కలాగా ఉంటాయి కదా! సో, వాళ్ళ మమ్మీ యాక్సెప్ట్ చేసినప్పుడు నాకేంటి ప్రాబ్లం అనేసి నేనైతే పెట్టేశాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ అయితే ఇస్తున్నాను. అలాగే ప్రసాదం కూడా యాక్చువల్గా ఈసారి ఒక్కదాన్ని చేసుకున్నాను అండ్ కొంచెం కొంచెం చేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ చేసుకున్నప్పుడు అవన్నీ మిగిలిపోతాయి. అదే కొంచెం చేసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మంది వచ్చేస్తారు, ఇది అయిపోతుంది అనమాట. ఇంకా ఏం చేస్తాం, ఉన్న దాంట్లో అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం అయితే పెట్టాలి కదా! సో, అలాగే పెట్టేశాను అనమాట.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియోస్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ నాకు చాలా అయితే సపోర్ట్ అయితే ఇస్తున్నారు. యాక్చువల్గా నేనే వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక నెల కంప్లీట్గా బిజీ ఉంటే ఇంకో 2 నెలలు ఖాళీగా ఉంటున్నాను కాబట్టి అది నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. బట్ ఏం చేస్తాం ఇంకా, సరేలే ఎలా అయితే ఏముంది, టైం తీసుకుని అయితే ఇంకా పోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నేను కింద అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాను. తను కూడా వాయనంకి పిలిచింది. సో నేను ఇంకా మా ఆంటీ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా తను కూడా ఫోటో పెట్టేసి ఇలా చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంది అనమాట. సేమ్ ఇంకా అందరూ ఒకే ప్రాసెస్లో చేస్తారు కదా వాయనం ఇవ్వడం అలాంటివి. సో ఇంకా తను కూడా అలాగే చేస్తుంది. కాకపోతే ఇందాక చెప్పాను కదా, నేనైతే ఫస్ట్ కుంకుమ గంధం తర్వాత పసుపు రాస్తాను. బట్ ఈ అక్క ఏంటంటే ఫస్ట్ పసుపు పెట్టేసి ఆ తర్వాత కుంకుమ గంధం అనేది పెడుతుంది. సో ఇది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఒక్కొక్కరి పద్ధతిలో ఒక్కొక్కలాగా అయితే చేస్తారనమాట. సో ఇంకా అదనమాట. మీరైతే ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత రిక్వెస్టింగ్ ఎందుకు అడుగుతున్నా అంటే అఫ్కోర్స్ నాకు లేట్ అవుతుంది, బట్ మీరు కొంచెం నన్ను అయినా సరే సపోర్ట్ చేస్తుంటే నేను కూడా ఇంకొంచెం యాక్టివ్గా ఉండడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. అదనమాట మ్యాటర్. ఇంకా ఈ రోజుతో శ్రావణ మాసం లాస్ట్ ఎండింగ్ కదా, ఇంకా అయిపోయింది. ఇంకొక 2-3 డేస్ అవుతుంది, మళ్ళీ వినాయకుడి పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది. 2-3 days in the sense 7 days అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. 7thకే ఉంది కదా. సో మళ్ళీ ఈ పూజలు అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వినాయకుని చేయడం ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయి అనమాట. ఇంకా మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం చేసుకుంటే ఆ టైంకి అది కరెక్ట్గా అయిపోతుంది. లేదంటే ఇంకా ఆ టైంకి ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది వరలక్ష్మి వ్రతంకి. బట్ ఈసారి అలా అవ్వకుండా ఉండాలనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పటి నుండే కొంచెం కొంచెం స్టార్ట్ అయితే బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. సో ఫ్రెండ్స్, నా వీడియో అయితే లైక్ చేయండి.
చెల్లే
బేబీ ఓఫో చెల్లిని ఎక్కించుకుంది. ఏయ్ అరే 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 చెల్లి, అన్నయ్యని పట్టుకో.
నాన్న అన్నని ఇట్లా పట్టుకో,
ఆహా అన్నయ్య బిర్యానీ చేయలేదా అన్నయ్య అను.
పట్టుకో బేటా.
బిర్యానీ అన్నయ్యని పట్టుకో, ఇలా పట్టుకో.
అట్లా తమ్ముడు అవుతుండే కదా దానికి. నాన్న పట్టుకో నాన్న.
బిర్యానీ బిర్యానీ చేయలేదు అన్న. బ్యాక్ వెళ్ళు ఒకసారి, బ్యాక్ చేయరా, మళ్ళీ జై డ్రైవ్ చేసి వస్తాడు. కానీ ఇప్పుడు రండి, డ్రైవ్ చేయి. ఆగు, అన్నయ్యని పట్టుకో, అన్నయ్యని పట్టుకో, అన్నయ్యని పట్టుకో. బిర్యానీ ఏ జుయ్యి వెళ్తున్నారా మీరు? చెల్ చెయ్య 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 చెల్లి చెయ్య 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 చెల్లి ఎక్కింది. బాగుంది కదా ఆడుకోవడానికి.
పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో, అన్నయ్యని పట్టుకో, అన్నయ్యని.